డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సేవా సంస్థ అందించే హెల్త్ కార్డును తీసుకుని నగరంలోని ఇరవై ఒకటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏడాది పాటు ఉచితంగా ఓపీ పొందే వైద్య సేవలు ఉపయోగించుకోవచ్చని ఆల్ is well సంస్థ అధ్యక్షులు శ్రీనివాసరావు తెలిపారు. నగరంలోని శ్రీనివాస థియేటర్ ప్రాంతంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సేవా సంస్థ రూపొందించిన హెల్త్ కార్డులను ఆవిష్కరించారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం రక్త పరీక్షల కేంద్రాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులు సుబాని సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. అబ్దుల్ కలాం సేవా సంస్థను స్థాపించడం పేదలకు, మధ్యతరగతి వర్గాల వారికి వైద్య సేవలతో పాటు విద్యలో కూడా సేవలు అందించాలనే లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నారన్నారు. కార్డును మూడు వందల రూపాయలతో తీసుకున్న ఎడల నగరంలోని ఇరవై ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచితంగా ఓపీ అందించడం జరుగుతుందన్నారు. అలాగే అబ్దుల్ కలాం ల్యాబ్లో పదిసార్లు షుగర్, థైరాయిడ్ పరీక్షలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న నిర్వాహకులను ఆదరిస్తూ పేదల కార్డులను తీసుకొని వైద్య సేవలు ఉపయోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు బలగాని ఆంజనేయులు, శివబ్రహ్మచారి, పాస్టర్ డేవిడ్ రాజు, నజరుద్దీన్, మోటే భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అబ్దుల్ కలాం ఆఫీస్ నందు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సేవా సంస్థ హెల్త్ కార్డు రిలీజ్ చేయటం జరిగింది. ఈ కార్డు వల్ల మనం సంస్థ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద ఈ అబ్దుల్ కలాం సేవా సంస్థ అనేది వర్క్ చేస్తుంది. దీని భాగంగా మనకి ప్రముఖ ఉండ ఇరవై ఒక్క హాస్పిటల్లో ఈ హెల్త్ కార్డు తీసుకున్న వాళ్ళకి ఒక వన్ ఇయర్ పాటు ఓపీ ఫీజు లేకుండా, ఎటువంటి ఓపీ ఫీజు లేకుండా ఉచితంగా చూస్తారు. ఈ హాస్పిటల్కి డాక్టర్ సేవాభావంతో ఈ అవకాశం మన అబ్దుల్ కలాం సేవా సంస్థకి ఇచ్చారు. కావున ఇరవై ఒక్క హాస్పిటల్ నందు ఈ ట్వంటీ వన్ హాస్పిటల్స్ మధ్యతరగతి వాళ్ళకి ఈ రోజుల్లో ఓపీకి భయ భయపడి హాస్పిటల్కి వెళ్ళలేకపోతున్నారు. కావున అందువల్ల ఏంటంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో వాళ్ళతోటి మనము ఒక సేవాభావంతో ఈ సంస్థకి ఇట్లా మనం హెల్త్ మీద చేస్తున్నాము. ఇలా అనగంలోనే వాళ్ళు డాక్టర్ గారు విల్లింగ్ అయిపోయి మన సేవా సంస్థ తరపున మీరు హెల్త్ కార్డులు ఇచ్చుకోండి, ఇచ్చుకున్న వాళ్ళకి ఒక సంవత్సరం పాటు ఎటువంటి ఓపీ లేకుండా ఎనీ సూపర్ స్పెషాలిటీ ఈ మేము ఏ అయితే హెల్త్ కార్డులు ఇచ్చామో ఆ హాస్పిటల్స్ వరకు ఓపీ అనేది ఒక వన్ ఇయర్ పాటు ఉండదు. ఈ కార్డు తీసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని త్రీ హండ్రెడ్ తీసుకున్న వాళ్ళకి ఒక సంవత్సరంలో ఐదు సార్లు షుగర్ పరీక్షలు లేదా థైరాయిడ్ పరీక్ష లేదా కొలెస్ట్రాల్ పరీక్ష, సిబిపి పరీక్ష ఏదైనా సంవత్సరంలో ఈ కార్డు కలిగిన వారికి ఈ రక్త పరీక్షలు ఉచితంగా చేస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కార్డు కలిగిన వారికి వన్ ఇయర్ పాటు ఓపీ అనేది ఎటువంటి హాస్పిటల్ అయినా ఈ వన్ ట్వంటీ వన్ హాస్పిటల్లో ఓపీ అనే లేకుండా చూస్తాము. ఈ రోజున ఈ కార్డు అబ్దుల్ కలాం సేవా సంస్థ కార్డు ఈరోజు మన ఆఫీసు నందు ఓపె ఓపెనింగ్ చేయడం జరిగింది.
అబ్దుల్ కలాం సేవా సంస్థ తరపున ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా మరొకసారి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అబ్దుల్ కలాం సేవా సంస్థకి గౌరవాధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. నేను కూడా నా శాయశక్తుల ఈ యొక్క అబ్దుల్ కలాం సేవా సంస్థకి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ఇంట్లో ఎవరైతే బాధ్యత తీసుకుంటారో అతని ఇల్లంతా బాధ్యత తీసుకుని అనుకుంటారు. అలాగే ఒక గ్రామ సర్పంచి ఆ గ్రామాన్ని బాగు చేస్తే ఆ సర్పంచ్ ఎంతో ఈ గ్రామం కోసం కృషి చేస్తారనుకుంటారు. అలా ఈ దేశం కోసం కృషి చేసిన వాళ్ళలో ఎందరో మహనీయులు ఉన్నారు. వారిలో అబ్దుల్ కలాం గారు మహోన్నతుడైన వ్యక్తి. ఆయన స్ఫూర్తితో మరి సుబానీ గారు చక్కగా ఈ సంస్థను స్టార్ట్ చేసి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్పి ఈ నేను సందర్భంగా అందరికీ చాలా సంతోషంగా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే కార్యక్రమంలో రేపు అబ్దుల్ కలాం గారి బర్త్డే రోజున ఒక థౌజండ్ మెంబర్స్కి ఆ రోజు అన్ని పరీక్షలు ఫ్రీగా చేయబోతున్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క సంస్థ ద్వారా వస్తాయని ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను. అందరికీ thank you thank you.
Subhani గారు మన బీసీల కోసం ప్రత్యేకంగా ఈ కార్డులు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అందరితోటి మాట్లాడి ఇరవై హాస్పిటల్లో ఒక సంవత్సరం వరకు ఓపీ లేకుండా ఫ్రీగా ఒకసారి కడితే సంవత్సరం వరకు చూపించుకోవటం అంటే చాలా గొప్ప అవకాశం. తప్పనిసరిగా మన బీసీలందరూ వచ్చి ఇక్కడికి రాపించుకొని తప్పనిసరిగా ఇవన్నీ చేకూర్చాలని తెలియజేసుకు సెలవు తీసుకుంటాం.
ఇక్కడ అబ్దుల్ కలాం సేవా సంస్థని ఏర్పాటు చేసిన మన సుబానీ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దీంట్లో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందనే భావంతో మేము ఇక్కడికి వచ్చి ఈ భావాన్ని మేము వ్యక్తిత్వం చేస్తున్నాం. అదేవిధంగా ఈ సుబానీ గారు మంచి మనసుతో ఏర్పాటు చేసిన ఈ సేవా సంస్థని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Muslims leaders and Hindu leaders and Christian leaders. It's a great uh, uh, opportunity God gave to us uh, because uh, it's a three hundred uh, only registration fees one year. It's a great uh, hospital, so twenty-one is here. So it's a great uh, opportunity for the poor and very poor and middle families and everyone. So God bless us. This is a great uh, Abdul Kalam Seva Samastha is doing good work. It's uh, God bless them. Really appreciated for everyone, those who are doing this great service. Thank you all of you.